అందరికీ నమస్కారం అండి. తిరుమల గోపురంపై కొలువున్న శ్రీ విమాన వెంకటేశ్వర స్వామి వారి చరిత్ర గురించి తెలుసుకుందాము. తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శించుకోగానే మనం తప్పకుండా దర్శించుకునే మరో దేవుడు అక్కడ గోపురంపై ఉన్న విమాన వెంకటేశ్వర స్వామి. అసలు విమాన వెంకటేశ్వర స్వామి వారి ప్రత్యేకత ఏమిటి? తిరుమల శ్రీవారి గర్భాలయాన్ని ఆనంద నిలయం అని అంటారు. ఆ గర్భాలయం గోపురంపై వాయువ్య మూలాన విమాన వెంకటేశ్వరుని పేరుతో చిన్న వెంకటేశ్వర స్వామి మనకు దర్శనమిస్తూ ఉంటారు. వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న తర్వాత తప్పక మనము విమాన వెంకటేశ్వర స్వామిని కూడా దర్శించుకుంటూ ఉంటాము. అయితే నిజానికి ఆలయాన్ని కట్టేటప్పుడు విమాన వెంకటేశ్వరుని విగ్రహం అక్కడ లేదు. ఆ తర్వాత కాలంలో గోపురం పైన విమాన వెంకటేశ్వర స్వామి రూపాన్ని పెట్టడం జరిగిందని అంటారు. తిరుమలలో ఆలయానికి సంబంధించి ఎన్నో పనులను విజయనగర పాలకులు తమ భుజస్కంధాలపై వేసుకుని పూర్తి చేసిన విషయం తెలిసినప్పటికీ, విజయనగరాన్ని కృష్ణదేవరాయలు వంశీయులు పాలించే సమయంలో స్వామికి అనేక రకమైన బంగారు ఆభరణాలతో పాటు దేవాలయానికి పలు రకాల వస్తువులను కూడా సమర్పించుకున్నారు. అయితే స్వామివారికి ఎంతో భక్తితో సమర్పించిన అటువంటి నగలను కొంతమంది అర్చకులు ధరించి తిరుమలలో తిరుగుతున్న విషయాన్ని గ్రహించిన అప్పటి పాలకులు సాలువ నరసింహరాయలు దాంతో ఆయనకు విపరీతమైన కోపం వచ్చి వెనక ముందు ఆలోచించకుండా పట్టరాని కోపంతో ఆ వైష్ణవ అర్చకులను ఆలయ ప్రాంగణంలోనే నరికి చంపేశారు. మరి బ్రాహ్మణ హత్య పాతకమవుతుంది కాబట్టి ఆ విషయం తెలుసుకున్న విజయనగర రాజు గురువు వ్యాసరాయల వారు ఆ పాపం విజయనగర సామ్రాజ్యానికి అంటకూడదనే ఉద్దేశంతో 12 సంవత్సరాల పాటు పాప పరిష్కార క్రతువులు నిర్వహించారు. అయితే ఈ కారణం చేతనే ఈ 12 సంవత్సరాలు స్వామి మూల విరాట్ విగ్రహాన్ని భక్తులు దర్శించుకునే వీలు లేకుండా పోయింది. అందుకనే ప్రత్యామ్నాయంగా ఆలయ గోపురంపై మూలమూర్తిని పోల్చినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి రూపాన్ని ప్రతిష్ఠించారనేది స్థల పురాణం. అలా ప్రతిష్ఠించిన ఆ వెంకటేశ్వరుణ్ణి మనం విమాన వెంకటేశ్వర స్వామిగా నేడు ఆలయ ఆనంద నిలయ గోపురంపై దర్శించుకుంటూ ఉన్నాము. అయితే దీనికి సంబంధించిన మరొక కథనం ప్రకారం వైఖానస అర్చకుడు బాధ్యత నుంచి తొలగించిన తర్వాత ఇంకా అతని కుమారుడు చిన్నవాడు కావడంతో మాధ్య సాంప్రదాయానికి చెందిన వ్యాసరాయల వారు 12 సంవత్సరాల పాటు తిరుమలలో ప్రధాన అర్చకుడుగా వ్యవహరించారని, ఆ సందర్భంలో ఆయనే ఈ విమాన వెంకటేశ్వరుని విగ్రహాన్ని ప్రాణప్రతిష్ఠ జరిపించారని మరికొందరు చెబుతారు. మరికొంతమంది అప్పట్లో గర్భగుడిలోకి ప్రవేశం లేని వారి కోసం వెంకటేశ్వర రూపాన్ని అలా గోపురంపై ప్రతిష్ఠించారని అంటారు. మహా సంప్రోక్షణ జరిగిన సమయంలో విమాన వెంకటేశ్వర స్వామి విగ్రహం స్పష్టంగా కనిపించాలనే ఉద్దేశంతో విగ్రహంకు వెండి మకర తోరణాన్ని పట్టించారు. అలాగే స్వామిని గుర్తుపట్టే విధంగా అక్కడ ఒక బాణం గుర్తు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కనుక తిరుమల దర్శనానికి వెళ్ళినప్పుడు తప్పకుండా శ్రీ విమాన వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని ఆ దేవదేవుడి యొక్క కృప అందరి మీద ఉండాలని కోరుకుందాము. ఓం నమో నారాయణాయ. గోవింద హరి గోవింద.